దేవుని నామానికి స్తోత్రము. కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు.
మన స్థితిగతి ఎలాగుండాలి అని అంటే ఆ మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా 5వ వచనంలో మరొకసారి చదవండి.
ఐదో అధ్యాయం.
5వ అధ్యాయం 5వ వచనం.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఎవరట నీతి కొరకు ఏం కలిగి ఉండాలి? ఆకలి దప్పులు కలిగి ఉండాలి. బాధలను అనుభవించాలి, శ్రమను అనుభవించాలి, శోధనను అనుభవించాలి. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్నో ఇరుకులు వస్తూ ఉన్నాయి, ఎన్నో అవమానాలు వస్తూ ఉన్నాయి, ఎన్నో నిందలు వస్తూ ఉన్నాయి, ఎంతో హేళన చేయబడుతూ ఉన్నావు, ఎంతో దుఃఖపరచబడుతూ ఉన్నావు. ప్రభువులో ఉన్న నీ జీవితాన్ని మార్చుకోలేనటువంటి స్థితిలో ఉంటే ఏమైనా ప్రయోజనం ఉందంటావా? మనతో ఏమైనా ప్రయోజనం ఉందంటారా?
లేదు.
ఏమియో ప్రయోజనం లేదు. ప్రయోజనికుడిగా కావాలంటే మనకు పుట్టిన మన పిల్లల్ని ఏం చేస్తాం? వీడు ఎంత గొప్ప ప్రయోజకుడు కావాలండి అని అంటామండి మనం. మనం కాని ప్రయోజకులు మన పిల్లలు కావాలి. మనం కాని కుటుంబము ప్రియులైనటువంటి దేవుని బిడ్డల మన పిల్లలకి ఎంత గొప్ప మంచి ఈవులు ఇవ్వాలని మనం ఆశపడుతూ ఉన్నాం. కానీ మన పరలోకపు తండ్రి అంట మన కోసం ఎంతో మంచి ఈవులను దాచిపెట్టి ఆయన ప్రయాసపడుతూ ఉన్నాడు. ఈ భూలోకంలో ఈ మానవాళందరినీ నేను సృష్టించా కదా, ఈ మానవాళందరి కొరకు నేను భూమిని సృష్టించా, ఆకాశమును సృష్టించా, భూమి మీద ఉన్నటువంటి సకల ప్రాణ వృక్షములను సృష్టించా, అనేకమైనటువంటి సృష్టించి నా కుమారుడు నా యొద్దకు నా యొక్క సృష్టిని చూసి గొప్పతనమును అనేకులకు చాటాలని దేవుడంట నీ కోసం, నా కోసం, మనందరి కొరకు ప్రయాసపడుతూ ఉన్నాడు. మనందరి కొరకు ప్రయాసపడుతూ ఉన్నాడు. కానీ ప్రయాసపడు దేవుని యొక్క మాటను వినలేకపోతూ ఉన్నాం. అందుకని అంటాడు కదా, ప్రయాసపడు సమస్త జనులారా నా యొద్దకు రండి, నేనేం కలగజేస్తానంట మీకు, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తును.
నా యొద్దకు విశ్రాంతి.
వాక్యం తెలుసా? ప్రయాసపడి భారం మోసు సమస్త జనులారా నా యొద్దకు రండి.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తున్నాను.
ఎందులో ఉంది?
మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం.
మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనాన్ని చదవండి.
ప్రయాసపడి భారం మోసుకుని
ప్రయాసపడి భారము మోస్తున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడ ఎత్తుకొనుడి, నా కాడ ఎత్తుకొనుడి.
నేను సాత్వికుడును, దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని. ఆమేన్, హల్లెలూయా.
ఏం కావాలంట?
జనులారా,
ప్రయాసపడి భారం మోస్తున్నట్టు సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడినెత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు విశ్రాంతి దొరికిందండి?
హల్లెలూయా.
మనం అంటాం కదా, ఆదివారం ఒక్కరోజు ప్రార్థనకు వచ్చి అంటాం కదా, వాక్యం ఒక గంట సేపు ఎక్కువైంది, లేదు ఒక అర్ధ గంట సేపు ఎక్కువైంది అనుకోండి, మనం అంటాం కదా, అబ్బా ఎంతసేపు అండి వాక్యం, ఎంతసేపు అండి ప్రార్థన. నేను ఒకసారి ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఒక పాస్టర్ గారు నా ఎమ్మట కూర్చున్నాడు. 1:30 సమయం దాటిపోయింది వాక్యం చెప్పటం, 1:30 సమయం దాటిపోయింది. ఈ 1:30 ఆయన కానిచ్చారంట ఉన్నాడు, ఎంతసేపు చెబుతున్నాడండి సోది, ఎంతసేపు చెబుతున్నాడండి ముచ్చట, ఎవడికి తెలియని వాక్యం అండి, ఎవరు చదవని వాక్యం అండి, ఎవరు వినని వాక్యం అండి, అంత వాక్యం అంత తెలుసు, వాక్యం అంతా తెలుసు అన్నవాడు ప్రియులైనటువంటి దేవుని బిడ్డల పరలోక రాజ్యాన్ని నీకు నువ్వు చేరవే. పరలోక రాజ్యాన్ని చేరాలి అని అంటే వాక్యం వినాలి, సాత్వికమైనటువంటి మనసు మనందరి లోపల నాటబడాలి. తనను తాను తగ్గించుకున్నవాడు రిక్తునిగా మార్చబడుతూ ఉంటాడు.
హెచ్చింపబడు.
తనను తాను తగ్గించుకోకపోతే, వాక్యాన్ని చదవటం రాకపోతే, బైబిల్ చూడటం రాకపోతే, ప్రార్థన చేయటం రాకపోతే పరలోకం ఏ రీతిగా చేర్చబడగలవు? ప్రార్థన చేయటం ఎలా అంటే ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి మనిషి అంటూ ఉంటాడు కదా, దేవాన్ని స్తుతింపబడును గాక, దేవాన్ని ఆరాధించబడును గాక, దేవాన్ని మహిమపరచబడును గాక అనేసరని దేవుణ్ణి మనం మహిమపరుస్తూ ఉంటాం. కానీ మొట్టమొదటిగా నిన్ను నువ్వేం ఒప్పుకుంటూ ఉన్నావు? దేవుడు మహిమపరచబడట్లేదంటవా? దేవుడు మహిమపరచబడట్లేదంటవా? అందుకని యెషయా గ్రంథంలో మాట్లాడుతూ ఉంటాడు కదా, సర్వలోకము సర్వదూతలంట ఆయననంట మహిమపరచబడును గాక స్తుతిస్తూ ఉన్నాయంట. భూమి తన గడప గుమ్మములు కంపించు అంతగా ప్రియులైనటువంటి దేవుని బిడ్డరా అవి అంట మహిమపరుస్తూ ఉన్నాయంట దేవుణ్ణి.
వారు సైనికులకు అధిపతి
యెషయా గ్రంథం ఎన్నో అధ్యాయం ఎన్నో వచనం?
6వ అధ్యాయం 3.
6:3.
6వ అధ్యాయం 3వ వచనం.
వారు సైన్యములకు అధిపతియగు
వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు,
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది
సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది,
సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది
నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో
అని
అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచుండిరి.
గాన ప్రతిగానములు చేయుచుండిరి, చేయుచుండిరి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు స్తుతిస్తూ ఉన్నారు?
హల్లెలూయా. దేవదూతలు.
దేవదూతలు స్తుతిస్తుంది. పనికి వాళ్ళ మనం స్తుతించేదండి.
నీ స్తుతులు ఎవరికి కావాలి? మనిషి చేసిన పాపాన్ని ఒప్పుకోలేడు, మనిషి చేసిన అక్రమాన్ని ఒప్పుకోలేడు, కానీ స్తుతులు చెల్లిస్తూ ఉంటావు. మాటలు మారవు కానీ స్తుతులు చెల్లిస్తూ ఉంటావు. ప్రవర్తన మారదు కానీ స్తుతులు చెల్లిస్తూ ఉంటావు. అబద్ధాలను విడిచిపెట్టలేవు కానీ ఏం చెల్లిస్తూ ఉంటావు?
స్తుతులు.
స్తుతులు చెల్లిస్తూ ఉంటావు. అందుకని భక్తుడైన యెషయా మాట్లాడుతూ ఉంటాడు, నా పెదాలను కాల్చుదేవారంటాడు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా.
కాదు.
చదువు 5వ అధ్యాయం.
నా నోటిని కాల్చుదేవారంటాడు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా. నా నోటిని ముట్టు దేవారంటూ ఉంటాడు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా.
అయ్యా, నేను అపవిత్రమైన పెదవులు గలవాడు.
చూడండి, నేను ఎన్నో అధ్యాయంలో వచ్చింది, ఎందులో?
నేను అయ్యో.
6:5.
యెషయా గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం.
యెషయా గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనాన్ని చదువు.
నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను,
నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదాల గలవాడును,
అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను
అపవిత్రమైన పెదవుల గల జనుల మధ్యను నివసించువాడును, నేను నశించి తిని.
నివసించువాడను, నేను నశించి తిని. రాజును సైన్యములకు అధిపతి యెహోవా నేను కన్నులారా చూచితిననుకొంటిని.
రాజును సైన్యములకు అధిపతి అయిన యెహోవా నేను కనులార చూచితని. ఏమంటున్నాడండి? ఒప్పుకోవట్లేదా? నేను అపవిత్రమైన పెదాలు గలవాడిని, అపవిత్రమైన జనుల మధ్య నివసించువాడిని, నా చూపులు మంచిది కాదు, నా ప్రవర్తన మంచిది కాదు, నా నడక మంచిది కాదు, నా ఉద్దేశం మంచిది కాదు. పరలోకమందున్నటువంటి యెహోవాని నా కనులారా నేను చూసి నేను మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎవరు చూస్తున్నాం అంటూ ఇవాళ వాక్యాలు ఏమని బోధించబడుతూ ఉన్నాయి అని అంటే, మన దేవుడు కంటికి కనపడదు, చెవికి వినపడదు, కానీ ఆయన ఆత్మకార్యాలు ఎంత గొప్పవి, ఎంత రమ్యమైనవి అని బోధించబడుతూ ఉన్నాయి. కానీ మన దేవుడు మాట్లాడే దేవుడు.
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం.
ఆ శరీరములలో ఒకడు